అన్నీ కూడా
పవిత్రం అయిపోయింది.
మళ్ళీ ఆ చిన్న రాగి రాగి ఉంది కదా గిన్నె, ఆ రాగిని తీసుకొని రాగి గిన్నె ఆ కప్పు అది తీసుకొని అంతా తిప్పి వారికి ఇవ్వండి వారి చేతికి. అలా తిప్పి అదే జాగ్రత్తగానే గారే ఆ పని చేయాలి. దాన్ని నీళ్ళు పోసుకోండి, కొంచెం అక్షంతలు వేయండి. అక్షంతలు నీళ్ళు.
కొద్ది నీళ్ళు వేయండి.
నీళ్ళు నిండా పోసారా కొద్దిగా? మరి అక్కడ ఎక్కడ ఉంచారా?
నిండా ఉన్నాయండి.
ఏమండి ఏం కావాలి?
రెండు పుల్లలు కొంచెం పెద్దవి ఇవ్వండి అయ్యా.
పెద్ద పుల్లలు
లావు పుల్లలు ఎక్కడో కొంచెం ఎర్రచందనం ఎర్రచందనం ఏమి? అవి ఇవ్వండి.
పుల్లలు బాగానే వేయాలి. ఇవి ఆహుతులు వేసేటప్పుడు అవి దహనం కావాలంటే మామూలు కాదు. వేయండి.
పెట్టండి కృష్ణమోహన్ గారు.
నాలుగు మూలలు ఇట్లా.
ఇదిగోండి దీన్ని అయ్యా జనార్దన్ గారు ఆ దర్భలు మీరు అలవాటు ఇచ్చేసేయండి. అవి దీన్ని ఇలా పట్టుకొని ఇలా ఉయ్యాలు తిప్పాలి. ఆ నీళ్ళలో. దాన్ని మళ్ళీ మీరు పెడతారండి దీని మీద. మళ్ళీ అవి తీయండి, మా గిన్నె ఇవ్వండి, నెయ్యి గిన్నె ఇవ్వండి వారికి, నెయ్యి గిన్నె ఇవ్వండి. ఆ నెయ్యి గిన్నె ముందు పెట్టుకుంటారు. ఆ నీళ్ళ గిన్నె ఇవ్వండి, ఇచ్చేసేయండి. వీళ్ళకి వీళ్ళకి ఇవ్వండి, నీళ్ళ గిన్నె. ఇటు ఇటు నుంచి ఎలా ఇవ్వాలి? ఇలా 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 ఇవ్వాలి.
అలా తిప్పి ఇవ్వాలి, పై మధ్యలో తిప్పి ఇవ్వండి.
ముందు పెట్టుకోండి. దాంట్లో వేసేయండి దాని ఆ మున్ని. దాంట్లో కూడా ఉయ్యాలా ఊపాలి. తూర్పుగా మళ్ళీ తూర్పుగా ఆపేయాలి. ప్రాగేవ సమాప్తి. దాంట్లో ఉంచండి. ఆ నీళ్ళ కింద ఇవ్వండి వీళ్ళకి. ఆ నీళ్ళ కింద ఇవ్వండి. ఆ ఇతర గిన్నెలో పెట్టండి. ఆ నీళ్ళ గిన్నె, ఆ ఇతర గిన్నెలో పెట్టుకోండి. ఆ నీళ్ళ గిన్నె ఇతర గిన్నెలో పెట్టుకోండి. దాంట్లో పెట్టేసండి, ఇతర గిన్నెలో పెట్టండి. అది ఇక్కడ పెట్టండి, పక్కన పెట్టండి మూల.
అర్థం కావట్లేదు.
దాంట్లో పెట్టేసేయండి, దాంట్లో పెట్టేయండి.
అర్థం కావట్లే ఆయన చెప్పేది.
అది ఇక్కడ పెట్టేసేయండి. ఆ దర్భలు కూడా తీసుకున్న వారి దగ్గర ఉన్నవి. ఆ దర్భలు కూడా దాని మీద వేసేయండి. అవి దర్భలు దాని మీద వేసేయండి పైన. అంతే, అలా వేసేయండి చాలు. దాన్ని జాగ్రత్తగా చివరి వరకు కాపాడండి అంతే.
దాన్ని.
ఇప్పుడు నెయ్యి కరిగే ఉందా, నెయ్యి కరగాలేదా? అవి అట్లా వచ్చేసింది, అవేం కాదు.
కరిగిందిలేండి.
అవేం అంటుకోవులే, చాలా దూరం.
అది కరిగే ఉందా, నెయ్యి కరిగిందా, కరగాలా?
కరిగిందండి, కరిగింది.
కరిగిందా లేక కరిగిస్తారా?
కరగలేదు.
కరిగిస్తే
పేరు నెయ్యి కరిగించాలి.
కర్పూరం దాని మీద పెట్టి అగ్గిపెట్టి వెలిగిస్తే ఆ దర్భలు తీసేయండి, దాని మీద దర్భం కూడా తీసేయండి.
కర్పూరం దాని పెట్టి వెలిగిస్తే
ఇక్కడ వేయండి.
దర్భ తీసి అందులో వేసేయండి.
దర్భ తీసి పక్కన పెట్టండి ఒకసారి. దర్భ తీసి పక్కన పెట్టుకోండి. దాని వెలిగించండి.
దానికి అగ్గి వెలిగించి ఇది కూడా అగ్గి అమ్మా, ఇక అగ్గి అగ్గి.
ఉంది ఉంది.
ఆ.
ఆ శుశ్రూష రెండు ఇవ్వండి వారికి.
సుశ్రాలు ఇటు ఇవ్వండి.
తిప్పి ఇవ్వండి. మీకు అందకపోతే ఎవరికన్నా ఇవ్వండి.
వాళ్ళు
మీ కలసంలో తమలపాకు ఉంది కదా, ఆ తమలపాకు అగ్నిహోత్రాలు చూపించి ఏది మంట రావట్లేదు, అగ్నిహోత్రం వస్తుందా మంట?
వస్తుంది వస్తుంది.
అలా అగ్నిహోత్రం చూపించడం, దాన్ని తుడవడం. శుశ్రూష రెండింటినీ కూడా తుడవాలి. ఇలా కుడి చేత్తో పట్టుకుని రెండు, ఆ హోమం చేసే రెండు కుడి చేత్తో పట్టుకోండి.
సుశ్రాలు రెండు కుడి చేత్తో పట్టుకోండి.
ఇలా చూపించండి అగ్నిహోత్రానికి తిప్పి.
అట్లా చూపించండి.
ఎక్కడెక్కడ లోపల అగ్నిహోత్రానికి తిప్పండి తిప్పండి. చూపించి మళ్ళీ తీసుకోండి, ఎడ చేతిలో పట్టుకోండి, కుడి చేతితో తమలపాకు తీసుకోండి.
కుడి చేత్తో.
తమలపాకు.
చెంబులో నీళ్ళలో ఉంచండి.
చెంబులో ముంచండి.
ఇలా ఇలా తుడవండి.
సుశ్రాలు తుడవండి శుభ్రంగా.
అది మళ్ళీ మార్చుకోండి, చేయి మార్చుకోండి, మళ్ళీ చేయి మార్చుకోండి, మళ్ళీ దాంట్లో ఉంచండి, మళ్ళీ తిప్పండి.
మళ్ళీ చూపించండి.
త్రిపుర మళ్ళీ తీసుకోండి, మళ్ళీ మార్చుకోండి. అలా 3 సార్లు త్రిపుర యజ్ఞ కృత్వా.
త్రీణి.
ఇక్కడే ఉన్నాయి.
మళ్ళీ ఇంకొకసారి.
ఉంది ఉంది.
కర్పూర బిళ్ళ ఇంకోటి ఇవ్వండి.
కరగలేదా?
ఇంక ఈ వేడికి కూడా ఇదైపోతా ఉంది.
ఇప్పుడు ఎక్కడ సరేలేండి. ఏంటి 4 కిలోలు 5 కిలోలు వండారు అంత.
అవి రెండు పక్కన పెట్టుకోండి. శుక్రవారం రెండు రాము గారికి ఇవ్వండి, పట్టుకుంటారు. అవి రెండు రాము గారికి ఇవ్వండి. దాన్ని దీంట్లో చిరకాలి.
దర్భలు.
అది అయిపోతే కరిగితే కరిగిందా చూడండి. అది కర్పూరం అయిపోతే కొంచెం వెలిగి లేదా అటుకుంటుంది మళ్ళీ ఉండండి.
కరిగింది. కర్పూరం కావాలా?
కావాలి, ఇంకా కాలనీయండి, ఇంకా సాయంత్రం కరగలే, ఇంకా చాలా ఉంది. పేరు పేరు పోయి అడుగు.
కరుగుతుంది కరుగుతుంది.
నెయ్యి ఇంకా చాలా ఉంది. మీకు ఓపిక
అది ఇప్పుడు కాదు, ఇవాళ కాదు, సాయంత్రం.
కాసేపు ఆ ఎండలో పెట్టి
నీరండకి ఏం కాదు, కర్పూరం అయితేనే కరగటం లే.
కృష్ణ, దాన్ని మూత తీసి ఎండలో పెట్టు.
ఇక్కడ పెట్టేది ఎక్కడ వస్తుంది?
ఇక్కడే పెట్టు. బాగా
బయట పెట్టు అంతే, దాని మీద.
అవసరం లేదండి, పెట్టేసి ఇంకా.
కింద పెట్టు, కింద పెట్టు, ఎడ పెట్టు.
అది అఖండమే.
అఖండంలో నూనె నిండా ఉందా?
ఉన్నదండి.
పోయి
కొద్దిగా పోయండి.
ఉన్నది.
అదే కరిగిపోతుందన్న, కరిగితే కిందకే వచ్చేస్తుంది. నువ్వు తిట్టే వల్ల కరిగితే కిందకే వచ్చేస్తుంది అంతా.
ఏం కలపక్కర్లా, అదే కరిగిపోతుంది.
చూడండి దాంట్లో అది అంటుకుంది మళ్ళీ దాంట్లో పోయిసిరా కృష్ణమోహన్, తొందరగా వెళ్ళు.
ఇది నూనె వడ్డించమనండి, మా వదిన వడ్డిస్తాను.
ఇగో కూర్చో కృష్ణమోహన్.
నూనె వడ్డించదేమిగా?
నూనెనా?
దాంట్లో నూనె వేయండి.
ఉందండి, నిండా ఉంది.
అరే, ఒత్తులు కాలుతున్నాయండి. ఎక్కడ నాకు కనపడతలే నూనె లేదండి.
ఇంకా నూనె పోయింది, కొద్దిగా పోయిందమ్మా.
లేదండి అంటే నేను కనపడుతుంది చూడండి, నూనె ఎక్కడుందో.
పోయింది, నూనె పోయింది.
అబ్బా, అరవబాకండి, కానివ్వండి.
ఇంకొద్దిగా వేయండి. మరి వారు చెప్పినట్టు.
లేదు అసలు దాంట్లో.
ఆయన నిండుగా
చూడాలిగా.
మీకు కనబడుతుంది.
మీ నెయ్యి కరిగిందా? ఇంకొక ఆరు కప్పు నెయ్యి
కరిగింది అయ్యా.
అయిందా? దాంట్లో నీళ్ళలో కూడా చిలకండి.
చిలకండి ఇట్లా ఇట్లా.
కవ్వం చిలికినట్టు నెయ్యి చిలికినట్టు చిలకాలి.
కవ్వం చిలికి.
చిలికి దాన్ని అగ్నిహోత్రానికి వెలిగించి ఆ హోమగుండం చుట్టూ తిప్పండి. ఆదివారం చుట్టూ, ఆదివారం చుట్టూ.
దాంట్లో వెలిగించండి.
దాన్ని వెలిగించి చుట్టూ తిప్పండి, వెలిగించి చుట్టూ తిప్పండి. వెలిగించండి.
వెలగలే అది.
వెలిగించండి.
చచ్చిపోతున్నాయి ఈ పరసాతో.
నెయ్యి తిప్పండి, నెయ్యి, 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 నెయ్యి
తిప్పండి.
అది నడుము కట్టండి మీరు ఆ మెడలోది.
దాంట్లో వదిలేసేయండి, దాంట్లో వదిలేయండి, దాంట్లో వదిలేయండి.
వద్దు, అట్లా కూడా వద్దు. మెడ నడుము కట్టండి.
నడుము కట్టుకోండి, అది నడుము కట్టుకోండి.
మరి నడుము కట్టండి.
చున్నీ టైప్లో వేసుకోండి.
ఏంటో మరి.
మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓ ముడిలాగా వేసేసుకోండి.
శుక్రవారం తీసుకోండి రెండు శుక్రవారం. అది లోపల పెట్టే పెట్టినది.
నడుము కట్టుకోండి.
దాన్ని ముడి వదిలేయండి.
ముడి ఉండండి.
ముడి వదిలేయండి. ఓ చుక్క నీళ్ళు వేయండి దాని మీద. ఓ చుక్క నీళ్లు వేయండి, కడగండి. ఒక చుక్క నీళ్ళు వేసి
ఇప్పుడు కింద పడి అది ఇవ్వండి ఆ చేతి.
ఆ హోమగుండంలో వేసేయండి అది మొత్తం అంతా కూడా. ఇప్పుడు అందరికీ కూడా నెయ్యి వేయండి కొంచెం వాటిల్లో. వేసిన నెయ్యి వేయండి ఒక చుక్క. దాంట్లో శుక్రవారం అన్నాల్లో ఒక చుక్క నెయ్యి వేయండి. పట్టుకోండి, నెయ్యి వేస్తారు.
గంటలో ఏమనండి దాంట్లో ఎక్కడ పడుతుంది?
కొద్దిగా ఒక చుక్క.
ఓ చుక్కే పడుతుందండి.
అంతే చాలు. దాన్ని కలుపుకోండి, కలుపుకోండి.
కృతం అభికార్యం.
కలపండి, అది అన్ని కలవాలి.
ఇది కృతం అభికార్యం. కృతం అభికార్యం. మీరు కలపండి ఇక. కృతం అభికార్యం. చేతికి వేసుకోండి. అట్టుకోకపోవటం చేతిలో వేసుకోండి, చేతిలో వేసుకోండి.
వేశారు, వేశారు, వేశారు.
మొత్తం కలపండి, కిందకి పై కలపండి అమ్మా.
మీరు మంత్రాలు చెప్పండి, ఆయన క్రియ అంతా చెబుతున్నారు.
చేసుకుంటే నీకు అన్నం మొత్తం
అంటదు, చేతికి అంటకుండా ఉంటుంది.
బాగా అది కాలిందంటే చావాలి.
ఎర్రలాడుతుంది.
ఎప్పుడో చల్లారిపోయింది.
అన్నం కాదండి బాబు, నెయ్యి.
నెయ్యి వేడిగా ఉంటుంది అది అనేది. చేతి మీద చేతిలో వేసుకోమంటున్నారు కదా.
ఆగండి, నేను కలుపుతాను. ఒకళ్ళో మాట, ఒకళ్ళో మాట.
కానీ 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 ఆహుతి చేసేది మీరే కదా.
ఏ పని చేయను నేను, ఇదే పని చేస్తాను.
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు.
ఈ అయ్యగారిని.
నేనేమంటానులే.
ఏమీ అనొద్దులేండి.
మీరు ఆ రెండు తీసుకోండి, శుక్రవారం రెండు తీసుకోండి. జనార్దన్ గారు అవి రెండు తీసుకోండి. దీంట్లో దాంట్లో నెయ్యి వేసుకోండి, 3 సార్లు వేసుకోండి, నెయ్యి వేసుకోండి.
దాన్ని ఇందులో వేయండి. దాన్ని కొంచెం అట్లా.
ఏకం ద్వే త్రీణి. మార్చుకోండి, చేయి మార్చుకోండి. ఓం గణానాం స్వాహ. చెప్పండి. శ్రీ మహా గణపతయ ఇదం నమః. మళ్ళీ తీసుకోండి. మీరు కూడా స్వాహ అన్నప్పుడు వేయండి, మీరు సమితిలో వేయండి.
మూడు సార్లు మనం పోసుకోండి
మీరు వేయాలి.
మీరు వేయండి అవిసు.
కూర్చోండి, కుర్చీ చేసుకోండి కృష్ణమోహన్ గారు.
అదే కదా నీకు ఏమని చెప్పాక నీకు ఇది అభిషేకం ఏమని చెప్తే నువ్వు బుర్ర చేస్తావే.
మీ ఇద్దరికి అది.
మీ ఇద్దరికి అదిట.
మన ఇద్దరికి ఇది.
ఆయన పెద్ద ఆయన, ఆయన కింద కూర్చుని నువ్వు కింద కూర్చోలేవా ఏంటి?
కుర్రాడు కాదుగా.
రోజు కుర్చీలో కూర్చున్న అలవాటు.
స్వాహ అన్నప్పుడు వేసేయండి.
స్టాండింగే అయినా ఎప్పుడు.
మళ్ళీ ఏకం చెప్పాలి. ఆ ప్లేట్ రమేష్ వాళ్ళకి ఇచ్చేసారా? తలారి ప్యాకెట్లు ఇవ్వండి వాళ్ళకి, వేసేవాళ్ళకి వాళ్ళకి ఇవ్వండి. ఎదురుగా మోహన్ రావు గారికి, రామకృష్ణ గారికి తలారి ప్యాకెట్ ఇచ్చారా? ఉన్నాయా? పక్కన పెట్టుకోండి, పక్కన పెట్టుకుంటే
అక్కడ పెట్టండి.
మళ్ళీ వేసుకున్నారా? ఒకసారి వేసుకున్నారా? తత్పురుషాగ్నే మహాదేవాయ తన్నో ప్రచోదయాత్ స్వాహ. రుద్ర రుద్ర పురుషాయ ఇదం నమః.
మహాదేవాయ
ఆ మళ్ళీ ఏకం చత్వారి వేసుకోండి. మళ్ళీ ఏకం చత్వారి.
మూడు సార్లు వేసుకోండి. నాలుగు సార్లు.
మార్చుకోండి. గౌరీ మాయా పరమేయమన్ స్వాహ. గౌరీ గౌరియా ఇదం
గౌర్యా
అయ్యా, హలో.
నమః. ఆ మళ్ళీ ఏకం చత్వారి వేసుకోండి, వేసుకోండి. ఏకం చత్వారి.
బ్రాహ్మణుడు చెప్పిన
ఏకం చత్వారి. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. సుబ్రహ్మణ్యాయ ఇదం నమః.
సుబ్రహ్మణ్యాయ
మళ్ళీ వేసుకోండి. ఏకం చత్వారి. తత్పురుషాయ విద్మహే చతుర్నాయ నంది ప్రచోదయాత్ స్వాహ. వేయాలి. వారు వేయి, వారు వేయి కూడా మీరే ముందు వేస్తున్నారు. నెయ్యి వేసిన తర్వాత మీరు పడాలి. స్వాహ. నందీశ్వరాయ ఇదం నమః. ఏకం చత్వారి.
అవిసెలు.
అమ్మాయి అట్లా కాదు.
ఎందుకు ఒంటి మీద వేయకండి, కింద పెట్టి.
మూడు గంటలు.
ఎంత వస్తే అంతే. ఇలా వేయాలి, ఇలా వేయకూడదు.
ఓం తత్పురుషాయ విద్మహే సూర్యోదయ గరుడ ప్రచోదయాత్ స్వాహ. గరుత్మంతాయ ఇదం నమః. మళ్ళీ ఏకం చత్వారి.
ఇదం నమః. ఆయన చెప్పిన మంత్రాన్ని మీరు
ఈయన జరగాలి.
ఇదం మమ.
అంటే సెగ ఎక్కువైతుంది తర్వాత తర్వాత.
అమ్మాయి అమ్మాయి.
తత్పునారాయణాయ విద్మహే పార్థివో ప్రచోదయాత్ స్వాహ. శ్రీ మహా విష్ణవ ఇదం నమః.
శ్రీ
మళ్ళీ వేసుకోండి. ఏకం చత్వారి సప్తమి స్వాహ. మహాలక్ష్మ్య ఇదన్న మమ. మళ్ళీ ఏకం చత్వారి. తత్పురుషాగ్నే బ్రహ్మ ప్రచోదయా స్వాహ. చతుర్ముఖ బ్రహ్మణ ఇదన్న మమ.
చతుర్ముఖ
మళ్ళీ ఏకం చత్వారి. తత్పురుషాగ్నే వాణి ప్రచోదయా స్వాహ. సరస్వత్య ఇదన్న మమ.
సరస్వత్య
అది పక్కన పెట్టేసేయండి.